खत्म हो गई, जाओ। हाँ। तू जाओ। सोप।
वोट दे, हिंदू हिंदू ने वोट दे, कोई कंफर्म नहीं है कि हिंदू ओवैसी ने जीते गयो हैदराबाद में मले ने 80% वोटिंग में 60% वोटिंग मुसलमान की तो 20% हिंदू वोट पड़ी है। 20% अगर माधवी पड़ी है तो माधवी जीते। अब्बा वाले जीतवा नहीं जीता हिंदू ने। बनावे योगी बने रही है तो पक्कू कि थारे हिंदू रा वोट ही पड़ेला, मुसलमान रा वोट असर नहीं पड़े, वो कंफर्म होएला क्योंकि योगी है कहता पक्का मुसलमान वोट नहीं पड़े, थारे क्रिश्चियन नहीं पड़े, मुसलमान नहीं पड़े, है भाई पक्का पड़े बाजी। यूपी बदला है ना जीएसटी भार लागे गया योगी ने। చెప్పు యశ్వంత్, చెప్పు యశ్వంత్, ఇక్కడే ఉన్నా. 4 లక్షల విలువైన వస్తువులు, దేవుడు 3 లక్షల మంది దేవుడు అంటే వెండి ఉంటాయి కదా, కళ్ళు చేయి దగ్గర పూజ చేస్తారు, అవి లాక్కొని తీసుకుపోయి.
గుడ్ మార్నింగ్ అండి. మన వెంకటాచలం మండలం కాకుటూరు వద్ద ఉన్న జైన్ టెంపుల్లో ఈరోజు తెల్లవారుజామున సుమారు 2 గంటల సమయంలో ఒక చోరీ జరిగింది. దాంట్లో అబ్జర్వ్ చేయగా ఒక ముగ్గురు వ్యక్తులు మొహం అంతా పూర్తిగా కప్పుకొని దాన్ని చేశారని అర్థమైంది. దాని మీద కేసు కట్టి కేసు రిజిస్టర్ చేసి దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. టీములుగా విభజించి ఖచ్చితంగా దాన్ని త్వరలోనే ఫైండ్ అవుట్ చేస్తాం. అందులో హుండీ పగలగొట్టి సుమారు క్యాష్ మరియు వెండి సంబంధించిన ఆభరణాలు దొంగిలించారని తెలుస్తున్నది. త్వరలోనే దాన్ని ఛేదిస్తాము. Thank you all.
ఎంత మొత్తం వరకు పోయింది?
క్యాష్ ఎంత పడింది సార్?
సుమారుగా 1,00,000 ఉండవచ్చని సమాచారం.
ఏంటి?
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya Circle, mini bypass road, Nellore.